హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome back to our channel Sri Bhramaramba Mallikarjuna Swamy textiles అండి. ఈరోజు వచ్చేసి ఒక మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే వచ్చేసి అసలు క్వాలిటీ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉందండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఓన్లీ 2 సింగిల్ పీసెస్ మాత్రం అవైలబుల్లో ఉన్నాయండి మన కలెక్షన్లో. ఓకేనా? ఆల్మోస్ట్ ఒక 5-6 పీసెస్ అయితే అవి అయిపోయినాయండి. జస్ట్ ఈ 2 పీసెస్ మాత్రం అవైలబుల్లో ఉన్నాయి. ఏమనుకోదు, 2 పీసెస్ మాత్రమే సేల్కి అయితే ఇస్తున్నానండి. చూడండి ఫ్యాబ్రిక్ మాత్రం ఎంత బాగుందో. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ జరీ వీవింగ్లో వస్తుంది. అసలు ఎంత బాగుందో, క్లాత్ కూడా షైనీగా ఎంత బాగా అనిపిస్తుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఎంత హైట్ ఉన్న వాళ్ళకి కూడా శారీ లెంత్ అయితే సరిపోతుందండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. చూడండి ఒకసారి మన ఫ్యాబ్రిక్ అయితే చూడండి ఒకసారి, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా కావాలంటే కనుక నా నెంబర్ వాట్సాప్ నెంబర్కి హాయ్ పెట్టేసేయండి. ఓకేనా? 8977520154 నెంబర్కి అయితే వాట్సాప్లో హాయ్ పెట్టండి. నేనైతే రెస్పాన్స్ చేశాను. ఉన్నాయా లేదా అవైలబిలిటీ చెక్ చేసుకొని క్యాష్ వేయాలండి. ఓకేనా? ఓన్లీ సిఓడి అయితే లేదండి, జీపే అండి. ఓకేనా? బాయ్ అండి, లైక్ చేయండి. బాయ్ అండి.